రాజకీయంగా ఆర్యవైశ్యులు అభివృద్ధి చెందాలనేది ఆర్యవైశ్య మహాసభ ముఖ్య ఉద్దేశమని ఆర్యవైశ్య సంఘం ప్రథమ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వర్లు అన్నారు. ఆర్యవైశ్య సామాజిక వర్గం ఎక్కువగా ఉండే పశ్చిమ నియోజకవర్గ సీటును ఆర్యవైశ్యులకు కేటాయించాలని కోరారు. పొత్తులో భాగంగా jenasena పార్టీ పశ్చిమ సీటును మాజీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు వక్కలగడ్డ భాస్కర్ రావుకు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అభివృద్ధికి అందరూ తమ వంతుగా సహకరించాలని జయంతి వెంకటేశ్వర్లు తెలియజేశారు. అందులో భాగంగా print and electronic media, new T V మరియు Studio N Telugu chairman doctor Chaluvadi లక్ష్మణుడు తమ వంతుగా కంప్యూటర్స్ అందజేస్తారని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ, ఒక లక్ష ఎనభై ఐదు వేల మెంబర్షిప్ ఉన్నటువంటి సంస్థ ఇది. ఇది దీన్ని ఐదు లక్షల సభ సభ్యత్వాన్ని తీసుకెళ్ళడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈరోజు రాజకీయంగా ఆర్యవైశ్యులు అభివృద్ధి చెందాలనే ఉద్దేశం పైనే ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలిపించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నా, అంటే వైఎస్ఆర్ కానీ, tdp కానీ, jenasena కానీ, మరియు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, వీరందరికీ అధ్యక్షుల వారందరికీ కూడా మనవి చేస్తున్నాం. అయ్యా, మేము ఎక్కడైతే ఏ స్థానంలో మా మెజార్టీ ఓట్ బ్యాంక్ ఉంటుందో ఆ ఓట్ బ్యాంకులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ అంటే రాష్ట్రంలో ఐదు నియోజ నియోజకవర్గాల్లో మా ఓట్ బ్యాంకు ముప్పై వేల పై చిలికే ఉంది, కానీ తక్కువ లేని ఉన్నాయి. ఆ ఐదు స్థానాలు మేము అడుగుతున్నాం. దాంట్లో ఇప్పుడు ఇప్పుడు వరకు రెండు రెండు స్థానాలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వెస్ట్లో ముప్పై వేలు కాదు నలభై వేల చిలుకు ఉన్నటువంటి ఆర్యవైశ్యులు ఉన్నటువంటి విజయవాడ వెస్ట్లో ఆ స్థానాన్ని మేము ఏమడుగుతున్నామంటే tdp అని చెప్పారు, మరి ఇప్పుడు మళ్ళీ jenasena కానీ కేటాయించారు అంటున్నారు. jenasena కేటాయించిన కానీ పవన్ కళ్యాణ్కి ఒకటే ఒకటి తెలియజేస్తున్నా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు కమ్మ కాదు, ఆర్యవైశ్యుల ఓటు బ్యాంక్ కూడా ప్రతి నియోజకవర్గంలో నువ్వు ఇచ్చినటువంటి నియోజకవర్గాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి ఒక్క నియోజకవర్గం ఒకటే ఒకటి అడుగుతున్నాం మేము, అది వక్కలగడ్డ భాస్కరరావు గారికి ఇక్కడ ఇవ్వమని మేము అడుగుతున్నాం. కాబట్టి దయచేసి వక్కలగడ్డ భాస్కరరావు గారు చేంబర్ ఆఫ్ కామర్స్ నుంచి ప్రతి సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న చిన్న తరగతి నుంచి మధ్య తరగతి నుంచి హై గ్రేడ్ వరకు కూడా భాస్కరరావు గారి పేరు తెలియనటువంటి వ్యక్తులు లేరు. ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కూడా అనేకమైనటువంటి ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా నా సీట్ ఇస్తే మా వంతుగా మేము రాష్ట్రం అంతా నలుమూల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసుకొని గెలిపించుకునేటువంటి అఖండమైనటువంటి మెజార్టీ కూడా తీసుకొస్తామని చెప్పని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక్క సీటు మేము అడుగుతున్నాం జనసేనకు. అలాగే tdp చంద్రబాబు నాయుడు గారు కూడా మేము అడిగేటి ఇది ఇది ఒక్కటే మా రిక్వెస్ట్. కాబట్టి తప్పకుండా వక్కలగడ్డ భాస్కరరావు గారికి సీటు ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. మేము రాష్ట్రంలో మీకు ఒక్క సీటు ఇస్తే రాష్ట్రంలో నలుమూలలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా మా యొక్క మద్దతు ప్రకటిస్తామని చెప్పని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి స్థానాల్లో బీజేపీలో కూడా రెండు స్థానాలు అడుగుతున్నాం. ఒకటి ఆదోని, ఒకటి తెనాలి అడుగుతున్నాం. ఆదోనిలో విట్టా రమేష్ గారి ప్రముఖ పారిశ్రామికవేత్త, అలాగే చుండూరు ఉమా అని చెప్పి తెనాలి నుంచి అడుగుతున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా కర్నూలు స్థానాన్ని నా వంతుగా నేను జయంతి వెంకటేశ్వర అయినటువంటి మేము అడగడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ పార్టీల ప్రకారంగా ఎక్కడైతే మా ఓట్ బ్యాంక్ ఉందో ఆ ఓట్ బ్యాంక్ ఉన్న చాటున మేము స్థానాలు అడుగుతున్నాం. కాబట్టి ఈ పార్టీ పార్టీల అధ్యక్షులు అందరికీ కూడా మనవి చేస్తున్నాం, ఇక మీదట ఏదైనా కానీ తప్పు జరిగితే మాత్రం తప్పకుండా ఆర్యవైశ్యులు మేము ఎనిమిది పర్సెంట్ ఉన్నటువంటి రాష్ట్రంలో నలుమూలలు తిరిగి ఎనభై శాతం ఓట్ బ్యాంకుకి మేము మా యొక్క సత్తా చూపిస్తామని చెప్పని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. వెంకటేశ్వర్లు రాష్ట్ర ప్రథమ అధ్యక్షులు మేము.
నేను వక్కలగడ్డ భాస్కరరావుని. tdp, jenasena, బీజేపీ ముగ్గురు మహాకూటమి ఏర్పడటం జరిగింది. ఈ మహాకూటమి రాబోయేటువంటి ఆంధ్రప్రదేశ్కి జయాన్ని కలిగిస్తుంది. ఈ కూటమి అఖండ మెజారిటీ వస్తుందని చెప్పి భావిస్తున్నాము. వయసు అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ మూడు పార్టీలకి కష్టపడి పనిచేస్తామని, సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ, ఆల్రెడీ tdp రెండు స్థానాలు ప్రకటించింది, ఇంకా రెండు అడుగున్నాము. బాబు గారు అవి కూడా పరిశీలించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా jenasena పార్టీలో ఇప్పటి వరకు కోరుతున్నటువంటి ఒకటే సీటు, అది విజయవాడ వెస్ట్. గత కొన్ని సంవత్సరాల నుంచి విజయవాడ విజయవాడ పరిసరాల్లో ఆంధ్రప్రదేశ్లోని సత్సంబంధాలు కలిగి రాష్ట్ర అభివృద్ధికి, అలాగే వ్యాపార వాణిజ్య రంగానికి అభివృద్ధికి ఎంతో కృషి చేశాము. అలాగే అందరి యొక్క మన్ననలు పొందినటువంటి పొంది ఉన్నాం. అయినటువంటి వక్కలగడ్డ భాస్కర్రావు విజయవాడ వెస్ట్ కనుక సీట్ ఇస్తే మహాసభ మొత్తం కూడా కలిసి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వయసులు అందరూ కూడా ముప్పై ఐదు లక్షల పైచీలకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కృషి చేస్తారు. అలాగే మీరు కనుక పార్టీలో ఒక్క సీటు కూడా ఇవ్వలేనప్పుడు ఆ పార్టీకి ఓటేయమని మేము వెళ్ళి ఏ రకంగా అడుగుతాం? ఆ పార్టీ జయాన్ని విజయానికి మేము ఏ రకంగా తోడ్పడతాం? అది కూడా మీరు ఆలోచించండి. అందువల్ల తప్పనిసరిగా ఇవ్వవలను. అలాగే బీజేపీలో కూడా మన వాళ్ళు ప్రాముఖ్యత పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా సీట్ అడుగుతున్నారు. ఆ బీజేపీకి కూడా ఇవ్వవలసింది కోరుతూ, అన్నిటికంటే ముఖ్యంగా jenasena ఇరవై నాలుగు సీట్లలో ఒక్క సీటు విజయవాడ వెస్ట్కి ఇవ్వమని కోరుతున్నాం. ఆ సీటు గెలవటమే కాకుండా మా ప్రభావం ఇరవై నాలుగు సీట్లు గెలవడానికి కూడా మేము దోహదపడతాం. ప్రతి కాన్స్టిట్యూషన్లో పదివేల నుంచి పాతిక వేలు ముప్పై వేల ఓట్లు ఉన్నాయి. jenasena కేటాయించినటువంటి అనకాపల్లి కానీ, పాలకొల్లు కానీ, వైజాగ్ కానీ, కాకినాడ కానీ, ఇలా అన్ని సీట్లలో వైశ్య ప్రముఖంగా ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరూ కృషి చేస్తాం, మేము కృషి చేస్తాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జై హింద్ jenasena, జై బీజేపీ, జై తెలుగుదేశం.